లక్ష్మి ఇంట్లో జాను నల్లపూసల ఫంక్షన్ ఎంతో గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. అప్పుడు జాను నల్లపూసల ఫంక్షన్ జరుగుతూ ఉంటే తులసి కూడా నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తే బాగుంటుందని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉండగా అప్పుడు తులసి లక్ష్మితో, అమ్మ దానికంటే భర్త పక్కనే ఉన్నాడు, నా భర్త ఎవరో కూడా తెలీదు, అటువంటప్పుడు నాకు నల్లపూసల ఫంక్షన్ ఎలా చేస్తావమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు కాకపోతే రేపైనా నీ భర్త ఎవరో తెలుస్తుంది కదా, అప్పుడు నీ నల్లపూసల ఫంక్షన్ని నేనే గ్రాండ్గా చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరో పక్క పంతులు గారు ముత్తైదులందరి చేత నల్లపూసలు ఎక్కించిన తర్వాత జైని ఆ నల్లపూసలు జాను మెడలో వెయ్యమని చెప్తారు. జై నల్లపూసల తాడును జాను మెడలో వేస్తూ ఉంటే అప్పుడు అందరూ కూడా ఆనందపడిపోతూ ఉంటారు. పంతులు గారు నల్లపూసలకున్న ప్రాముఖ్యత గురించి చెప్తూ కొత్తగా పెళ్ళైన జంటకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉండడం కోసం ఈ నల్లపూసలు వేస్తారని చెప్పి ఎంతో గొప్పగా చెప్తూ ఉండడంతో అప్పుడు తులసి తాళికున్న దిష్టి కూడా పోవాలంటే తన మెడలో కూడా నల్లపూసల తాడు ఉంటే బాగుంటుందని చెప్పి లక్ష్మి తులసిని పక్కకు తీసుకుని వెళ్ళి, అమ్మ తులసి, పంతులు గారు ఏమన్నారో విన్నావు కదా, నువ్వు కూడా నల్లపూసలు ఎక్కించిన తాడుని మెడలో వేసుకుంటే అలాగైనా నీకున్న దిష్టి పోయి త్వరగా నీకు మంచి రోజులు వస్తాయేమో అని చెప్పి నేనే నీ తాడుకి నల్లపూసలు ఎక్కించి ఇస్తాను, అది నీ మెడలో వేసుకోమ్మా, ఈరోజు చాలా మంచి రోజు అని పంతులు గారు అంటున్నారు కదా, ఈరోజే నీ కూడా ఆ కార్యక్రమాన్ని జరిపించేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా లక్ష్మి నల్లపూసలను తాడులో ఎక్కించి ఆ తాళిని తులసిని మెడలో వేసుకోమని చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి సంతోష్ వినేస్తాడు. అంటే తులసి మెడలో తాళి ఉందన్నమాట, ఇందాక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా నేను విన్నది నిజమే అని చెప్పి సంతోష్ తులసి వాళ్ళ దగ్గరకు వచ్చి, తులసి నీ మెడలో ఉన్న ఆ తాళి బయటకు తీయని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తుంది. ఆ తాళిని చూడగానే సంతోష్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. రే సంతోష్, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని అంటూ ఉంటే అప్పుడు సంతోష్ తులసి చెయ్యి పట్టుకుని బలవంతంగా హాల్లోకి ఈడ్చుకొస్తాడు. ఇప్పుడు నీ మెడలో ఉన్న తాళిని అందరి ముందు బయటపెట్టు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటే తులసి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తుంది. ఇక దాంతో ఆ తాళిని చూడగానే అందరూ షాక్లో ఉండిపోతారు. తులసి అమ్మవారి తాళిని మెడలో వేసుకొని తిరుగుతుంది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటే అప్పుడు తులసి అయ్యో లేదన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, అక్క నీ మెడలో తాళి ఉండడం ఏంటక్క అని చెప్పి జాను షాకింగ్గా అడుగుతూ ఉంటుంది.
దాంతో సంతోష్, మీకు ఇంకా అర్థం కాలేదా? ఆ రోజు అమ్మవారి తాళి పోయిందని అందరూ అనుకున్నారు కదా, ఆ అమ్మవారి తాళిని ఈ తులసి మెడలో వేసుకుని తిరుగుతుంది, ఇదంతా కూడా పెళ్లి నుండి తప్పించుకోవడానికే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, లేదన్నయ్య, నేనేమి కావాలని తాళిని మెడలో వేసుకుని తిరగడం లేదు. ఈ తాళిని ఎవరో ఒక వ్యక్తి నా మెడలో కట్టేశాడు. ఆ రోజు రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు ఎవరో కట్టడం వల్ల అతను ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి అప్పటి నుండి ఈ తాళి దొంగతనం చేసింది ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాను. ఆ తాళి దొంగతనం చేసింది ఎవరో తెలిస్తే అప్పుడు నా భర్త ఎవరో కూడా తెలుస్తుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్, కట్టు కదా బాగానే అల్లుతున్నావు, అసలైనా ఎవడో వచ్చి నీ మెడలో తాళి ఎలా కడతాడు, ఎందుకు కడతాడో, కావాలని పెళ్లి తప్పించుకోవడానికి మమ్మల్ని జీవితాంతం బాధ పెట్టడానికి నువ్వు ఇలా చేస్తున్నావు. నీకు పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం ఇష్టం లేదు, అందుకే ఈ ఇంట్లో జీవితాంతం తిష్ట వేయడానికి ఇలా చేస్తున్నావని సంతోష్ అంటూ ఉంటే, రే సంతోష్ ఏంట్రా మాటలు, తులసి చెప్పేది నిజమే, తన మెడలో తాళి కట్టింది ఎవరో దానికి నిజంగానే తెలీదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్, అమ్మ నువ్వు కూడా దాంతో కలిసి నాటకాలు ఆడొద్దు, నిజంగా దానికి పెళ్లి జరిగి ఉంటే దాని భర్త ఎవరో తీసుకురమ్మని చెప్పు, లేకపోతే ఈరోజే అది ఆ మెడలో ఉన్న తాళిని తీసేసి నరేష్ బావగారిని పెళ్లి చేసుకోవాలి. ఈ విషయం నలుగురికి తెలిస్తే ఇక దానికి జన్మలో పెళ్లి కాదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, దాని మెడలో ఉన్న తాళిని తీసేద్దాము. నరేష్ బావ గారిని పిలిస్తే ఆయన ఎప్పుడంటే అప్పుడు దాని మెడలో తాళి కట్టడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఈరోజు గుడిలో వీళ్ళిద్దరి పెళ్లికి నేను ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, రే ఏం మాట్లాడుతున్నారా, ఆల్రెడీ పెళ్ళైన తులసికి మళ్ళీ పెళ్లి చేయడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మా ఇదంతా నాటకం అమ్మా, కావాలనే అది నాటకాలు ఆడుతుంది, మీ అందరికీ ఎందుకు అర్థం కావట్లేదు? నిజంగా ఎవరో తాళి కట్టి ఉంటే భర్త ఎవరో చెప్పేది, మరి భర్త ఎవరో తెలియనప్పుడు దాని మెడలో ఉన్న తాళికి అర్థమే లేదు కదా. అందుకే నేను ఇప్పుడే వెళ్ళి బావగారితో మాట్లాడతాను, సాయంత్రం గుడిలో పెళ్ళికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాను. ఒకవేళ ఈసారి కనుక అది పెళ్లి నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తే దానికి మనకి ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి సంతోష్ బయటకు వెళ్ళి నరేష్కి ఫోన్ చేస్తాడు. బావగారు, మా చెల్లిని ఈరోజు సాయంత్రమే మీరు గుడిలో పెళ్లి చేసుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే నరేష్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తప్పకుండా బావగారు, నేను తులసిని పెళ్లి చేసుకోవడానికే కదా ఇన్ని రోజులు అమెరికాకు వెళ్లకుండా ఎదురు చూస్తున్నానని చెప్పి అంటూ ఉంటే, అయితే సాయంత్రం అమ్మవారి గుడికి వచ్చేయండి, ఆ గుడిలోనే మీ ఇద్దరికి పెళ్లి జరిపించే ఏర్పాట్లు చేస్తాను. మీరు తాళి కట్టిన వెంటనే నాకు మిగతా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి అని సంతోష్ అంటూ ఉంటాడు. తప్పకుండా బావగారు, తప్పకుండా చేస్తాను అని చెప్పి నరేష్ ఎంతగానో ఆనందపడిపోతూ సువర్ణికకు ఫోన్ చేసి, మేడం ఈరోజు సాయంత్రం గుడిలో నేను తులసిని పెళ్లి చేసుకోబోతున్నాను. మీరు మీ ఏర్పాట్లలో ఉండండి. పెళ్ళైన వెంటనే ఖుషిని మీకు అప్పగించడం, తులసిని నేను అమెరికాకు తీసుకెళ్ళిపోవడం ఇదంతా కూడా చకచక జరిగిపోతాయి. మీరు కూడా నా కోసం అమౌంట్ని సిద్ధంగా ఉంచండి అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. మరోపక్క జాను జైతో, ఏమండి అక్కని చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. నిజంగానే అక్క చెప్పినట్టుగా ఎవరో తను నిద్రపోతున్నప్పుడు తన మెడలో ఆ తాళిని కట్టేశారు. వాళ్ళెవరో ఎలాగైనా సరే కనిపెట్టాలండి అని చెప్పి జాను జైకి చెప్తూ ఉంటే అప్పుడు జై మనసులో, తులసి గారి మెడలో తాళి కట్టింది మరెవరో కాదు, ఆ సిద్ధుగాడే. ఆ రోజు సిద్ధు తాళి తీయడం నేను చూశాను. అంటే తాళి తీసి తులసి మెడలో తాళిని కట్టేసింది అతనే అన్నమాట. అయినప్పటికీ ఈ విషయం తెలియకుండా ఎందుకు దాచిపెడుతున్నాడో, ఇప్పుడు నేను కనుక ఓపెన్ అయితే విశ్వ గురించి చెప్పేస్తాడేమోనని భయం అని చెప్పి జై ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సాయంత్రం తులసికి బలవంతంగా పెళ్లి చేయడం కోసం అని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. మరోపక్క సిద్ధుకి కనిష్కకు మంగళ స్నానం జరిపిస్తూ ఉంటారు. సిద్ధు ఎలాగైనా సరే తులసికి నాకు పెళ్లి జరిగిపోయినట్టుగా ఆ సీసీ ఫుటేజ్ దొరికినట్లయితే తులసి నా భార్య అన్న విషయం అందరి ముందు బయట పెట్టేస్తాను. వదిన ఆ పెన్ డ్రైవ్ ఏదో ఒక విధంగా తెస్తానని చెప్పింది, త్వరగా తెస్తే బాగుండు అని ఆలోచిస్తూ ఉండగా ఖుషి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. ఫ్రెండు, తులసి మెడలో అదేదో తాళి ఉందట. ఆ తాళి వల్ల మామయ్య పొద్దున తులసి మీద చాలా కోప్పడ్డాడు. తనని ఇంట్లో నుండి బయటకు కూడా గెంటేస్తానని అన్నాడు. సాయంత్రం తులసికి గుడిలో పెళ్లి చేయబోతున్నారు ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. తులసికి ఈ పెళ్లి ఇష్టం లేదు, బాగా ఏడుస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, తులసి తాళి గురించి అందరికీ నిజం తెలిసిపోయిందన్నమాట. అందుకే తనకి హడావిడిగా పెళ్లి చేయాలని ఆ సంతోష్ వాళ్ళు అనుకుంటున్నారా అని చెప్పి, ఎట్టి పరిస్థితులను నా భార్యను నాకు దూరం కానివ్వను. ఎలాగైనా సరే తులసిని నా భార్యగా ఈ ప్రపంచానికి పరిచయం చేస్తాను అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. మరోపక్క జై సిద్ధుని కలవడం కోసం అని చెప్పి సిద్ధు దగ్గరికి వస్తాడు. సిద్ధు, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? తులసి గారి మెడలో తాళి కట్టి ఇక్కడ మళ్ళీ మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావా అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, ఈ పెళ్లి చేసుకోవడం నాకు కూడా ఇష్టం లేదు జై, కాకపోతే మా నాన్న బలవంతం మీద చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మరొక అమ్మాయి మెడలో తాళి కట్టలేను. ఎందుకంటే ఈ జన్మకు తులసినే నా భార్య అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నావు? అక్కడ తులసి గారికి గుడిలో బలవంతంగా పెళ్లి చేసేస్తున్నారు. నువ్వు ఇప్పుడు కూడా నిజం బయట పెట్టకపోతే అప్పుడు తులసి గారు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. తను బాధపడితే నా భార్య జాను కూడా బాధపడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఇప్పుడే నువ్వు గుడి దగ్గరికి రావాలి. వచ్చి నువ్వే తులసి గారి భర్తవన్న నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్పాలని జై అంటూ ఉంటాడు. దాంతో సరే పద అంటూ సిద్ధు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా జైతో కలిసి తులసి పెళ్లి జరుగుతున్న గుడికి వస్తూ ఉంటాడు. ఇక అలా గుడికి వస్తూ ఉండగా అప్పుడు జై సిద్ధుతో, సిద్ధు ఆ పెన్ డ్రైవ్ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పెళ్ళి ఆపే పనిలో ఉండు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై గుడిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆపరేటర్ని కలుస్తాడు. ఆ తర్వాత తన దగ్గరున్న పలుకుబడితో డిలీట్ అయిపోయిన సీసీటీవీ ఫుటేజ్ని రిట్రీవ్ చేస్తాడు. తులసి మెడలో నరేష్ తాళి కట్టబోతూ ఉండగా సరిగ్గా అదే టైంకి సిద్ధు అక్కడికి వచ్చి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, తులసి మెడలో తాళి కట్టింది నేను అని చెప్పి ఇంట్లో అందరి ముందు నిజం చెప్పేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇకప్పుడు సంతోష్ మా చెల్లి మెడలో తాళి ఉంది అని తెలిసి కావాలని వచ్చి మా చెల్లి మెడలో తాళి కట్టింది నేనేనని చెప్తున్నావు కదా, నిజంగా నువ్వే నా చెల్లెలి భర్తవని నిరూపించే సాక్ష్యం ఏది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. సాక్ష్యం నేను తీసుకువచ్చాను, ఇదిగోండి ఈ పెన్ డ్రైవ్లో ఉంది అని చెప్పి జై సాక్ష్యం తీసుకురావడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.